నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ సభ్యత్వాలు ఖాళీ అయినటువంటి నేపథ్యంలో ఆ స్థానాల్లో కొత్త వారిని భర్తీ చేసే క్రమంలో ఇప్పుడు pawan kalyan అన్న నాగబాబును రాజ్యసభకు పంపిస్తారనే చర్చ గత కొంత గత రెండు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తీవ్రమైనటువంటి చర్చగా మారుతోంది. మరి నిజంగానే నాగబాబును పార్లమెంట్ రాజ్యసభకు పంపించే అవకాశాలు ఉన్నాయా లేవా? ఏం జరుగుతోంది రాజకీయం? Janasena ఇప్పుడు బీజేపీతో చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నటువంటి నేపథ్యంలో, ఢిల్లీలో చక్రం తిప్పుతున్నటువంటి సందర్భంలో నిజంగా రాజ్యసభ దక్కే అవకాశం ఉందా, లేకుంటే ఎవరికి దక్కుతుందో మేము కామెంట్స్ తెలియజేయండి. అయితే వాస్తవానికి అన్న నాగబాబును రాజ్యసభకు పంపడానికి ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి pawan kalyan సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ఎన్నికల్లో వచ్చినటువంటి మాటను నిలబెట్టుకునేందుకు ఢిల్లీ టూర్లో లైన్ క్లియర్ చేసినట్టుగా తెలుస్తుంది. అంటే వాస్తవానికి ఇవాళ ఢిల్లీలో సీరియస్ లాబింగ్ చేస్తున్నారు బీజేపీ పెద్దలతో pawan kalyan. ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ స్థానాలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ఏపీలో రాజీనామాలు చేసినటువంటి మూడు రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు నిర్వహించబోతోంది కేంద్ర ఎన్నికల సంఘం. వైసీపీ సభ్యత్వానికి రాజ్యసభ పదవులకు రాజీనామా చేసిన తర్వాత మోపిదేవి వెంకటరమణ కానీ, బీదా మస్తాన్ రావు కానీ, ఆర్ కృష్ణయ్య స్థానాలకు ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే మరి ఏపీ నుంచి ఎవరిని రాజ్యసభకు పంపిస్తారనేది మాత్రం కొంత క్లారిటీ మిస్ అవుతుంది. కానీ ఇప్పుడు కొన్ని పేర్లు పరిశీలనలో ఉన్నాయనే వార్తలు కొంత హల్చల్ చేస్తూనే హాట్ టాపిక్గా మారాయి. ముఖ్యంగా Janasena నుంచి నాగబాబును రాజ్యసభకు పంపేందుకు pawan kalyan సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాగబాబు నర్సాపురం లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో అనకాపల్లి నుంచి పోటీ చేయాలని భావించి అన్ని సిద్ధం చేసుకున్నారు. కానీ ఆ సీటు పొత్తులో భాగంగా బీజేపీకి కేటాయించారు. దీంతో అప్పుడు నాగబాబు కొంత నిరాశ ఎదురైంది. కానీ ఇవాళ అప్పట్లో బీజేపీకి కేటాయించడమే ఇప్పుడు నాగబాబు కలిసి వచ్చే అంశం. పార్టీ ఆవిర్భావం నుంచి కీలకంగా ఉన్నటువంటి నాగబాబు Janasena కార్యకర్తలు, నాయకులతో ఎప్పుడు కూడా నిత్యం టచ్లో ఉంటారు. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. మరోవైపు ఎన్నో Janasena కు సంబంధించినటువంటి కామెంట్స్ను కూడా ఆయన తిప్పికొడుతూ ఉంటారు. ఈ తరుణంలో అప్పుడు పవన్ రాజ్యసభకు పంపిస్తానని తన అన్నకు మాట ఇచ్చాడు. ఇప్పుడు మూడు స్థానాలు ఏపీలో ఖాళీ అయ్యాయి. వాటిల్లో ఒకటి Janasena కు ఇచ్చేలా కూడా బీజేపీ అధిష్టానాన్ని స్వయంగా పవన్ కళ్యాణే దగ్గరుండి చక్రం తిప్పి ఒప్పించినటువంటి పరిస్థితి. ఏపీలో tdp అధిష్టానాన్ని కూడా పవన్ ముందే ఒప్పించుకున్నారు. తన అన్న ముందు నుంచి పార్టీ కోసం కష్టపడ్డాడని, ఆ స్థానం తనకు కావాల్సిందే అంటూ కూడా pawan kalyan పట్టుబట్టినట్టుగా తెలుస్తోంది. సో ఇక పవన్ ప్రాధాన్యతను గుర్తించినటువంటి బీజేపీ అధిష్టానం అందుకు వెంటనే ఓకే చెప్పినట్టుగా తెలుస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీనే స్వయంగా ఆయన పవన్ ఒప్పించారని తెలుస్తోంది. దీంతో నాగబాబు ఖచ్చితంగా రాజ్యసభకు వెళ్లడం నల్లేరు మీద నడక కాబోతున్నట్లుగా చర్చ అయితే జరుగుతోంది. ఆయనతో పాటుగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, రెడ్డప్ప శ్రీనివాస్ రెడ్డి పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. అలాగే గల్లా జయదేవ్, అశోక్ గజపతిరాజు పేర్లు కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థుల పేర్లలో పరిశీలనలో ఉన్నాయి. సో ఇప్పుడు నాగబాబు వెళ్ళడం ఫైనల్ అయితే మాత్రం మెగా బ్రదర్స్ ముగ్గురు కూడా రాజకీయాల్లో కీలక పదవులు చేపట్టినట్టే. ప్రజారాజ్యం విలీనం తర్వాత చిరంజీవి రాజ్యసభకు వెళ్ళి కేంద్ర సహాయ మంత్రి అయ్యారు. ఆ తర్వాత ఆయన రాజకీయాలకు దూరమై సినిమాలకి పరిమితమయ్యారు. ఇప్పుడు pawan kalyan ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. మరోవైపు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు, మొన్న మహారాష్ట్ర ఎన్నికల విజయం తర్వాత పవన్ ప్రభ వెలిగిపోతోంది. ఇక నాగబాబు కూడా రాజ్యసభకు వెళ్ళడం దాదాపుగా ఖాయంగా ఖరారైనట్టుగా తెలుస్తోంది. ఇక ప్రజారాజ్యం ఆవిర్భావం తర్వాత నాగబాబు రైతు రాజ్యం అధ్యక్షుడిగా కూడా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక Janasena ఆవిర్భావం తర్వాత పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా ఆయన బాధ్యతలు నిర్వహించారు. మొత్తం మీద అన్న నాగబాబును pawan kalyan రాజ్యసభకు పంపించేందుకు డిసైడ్ అయ్యాడు. అందుకనే ఇవాళ రాజకీయం మంత్రాంగం స్వయంగా పవనే చేస్తున్నటువంటి పరిస్థితి. For more videos please watch hashtag.